మిధున అయితే గుడికి వస్తుంది. కాంతం చూసి వామ్మో అలా తలుచుకున్నానో లేదో ఇది వచ్చిందేంటి, మిథునకి నిశ్చితార్థం గురించి తెలిసిందంటే ఆగిపోతుంది అని మిథున దగ్గరికి వెళ్ళి ఏ ఏ ఆగు అని అడ్డుపడుతుంది. వచ్చావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నా కుడి కన్ను అదిరినప్పుడే అనుకున్నా నువ్వు వచ్చి తీరుతావని కాంతమ్మ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని మిథున అంటుంది. తెలుగులోనే కదా మాట్లాడుతుంది అని కాంతమ్మ అంటుంది. అక్క నీతో వాదించే ఓపిక టైం నాకు లేదు, ప్లీజ్ తప్పుకో అని మిథున వెళ్తుంటే ఏ ఆగు అని కాంతం చేయి పట్టుకొని లాగుతుంది. నీ ఇల్లు కాదు, నువ్వు అడ్డుపడితే నేను ఆగడానికి, వదులు అని మిథున వెళ్తుంటే ఏ గుడిలో అయితే నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే ఇంట్లో పెడదామని చెప్పాను, నా మాట వింటేనా మొక్కు అది ఇది అన్నారు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు ఏం అర్థం కావడం లేదు, తెలుసుకునే అవసరం కూడా నాకు లేదు అని మిథున వెళ్తుంటే ఏ ఆగు, నువ్వు ఉరిమి చూసినా కొరికి చూసినా నేను నిన్ను వదలను అని కాంతమ్మ అంటుంది. ఎందుకు అడ్డుపడుతున్నావు అని మిథున అంటుంది. నువ్వు ఆపుతావు కాబట్టి. ఏంటి ఆపేది? అబ్బా ఏం తెలియకుండానే వచ్చావా అని కాంతమ్మ అంటుంది. విసిగించకక్క అని మిథున అంటుంది. నేను వదలను నిన్ను అని కాంతమ్మ అంటుంటే అసలు ఈ ప్రమోదిని అక్క ఎందుకు పిలిచిందో, నేను సతమతం అవుతుంటే ఈ కాంతమ్మ అక్క ఒకటి అని మిథున మనసులో అనుకుని తప్పుకో అంటుంది. నో అంటుంది. తప్పుకో అని కోపంగా మిథున కొట్టబోతుంది. ఏ ఏంటి కొడతావే ఏంటి అని కాంతమ్మ అంటుంది. ఏ డౌట్నా అని మిథున అంటుంది. అయినా సరే నేను వదలను, కావాలంటే 10:30 దాటిన తర్వాత వదిలేస్తాను. 10:30 దాటిన తర్వాత వదిలేసేదేంటి, 10:30కి ఏం జరగబోతుంది అని మిథున అంటుంది. హా, సినిమా హాల్కి వచ్చిన వాడికి అక్కడ నడిచేది ఏ సినిమానో తెలియదంటే ఎవరైనా నమ్ముతారా అని కాంతమ్మ అంటుంది. నాకు తెలియదు, వెళ్ళి ఏ సినిమా నడుస్తుందో చూసి వస్తా అని మిథున వెళ్తుంటే నువ్వు నిశ్చితార్థం ఆపడానికి వచ్చావు కదా, హా మళ్ళీ ఏం తెలియనట్టు అలా అడుగుతున్నావేంటి, నిశ్చితార్థం ఎవరికి అని మిథున అడుగుతుంది. అబ్బా సూపర్గా నటిస్తున్నావు, నేను ఛానల్ పెట్టాక నీకు బ్రేక్ ఇస్తాలి అని కాంతమ్మ అంటుంది. ఎవరికి నిశ్చితార్థం అని మిథున అడుగుతుంది. ఇంకెవరికి, దేవభానుల నిశ్చితార్థం అని కాంతం చెప్తుంది. మిథున ఏడుస్తూ వెళ్తుంటే కాంతం మళ్ళీ చేయి పట్టుకుంటుంది. మిథున ఈసారి సీరియస్ లుక్ ఇస్తుంది. అది కాంతం భయంతో చేయి వదిలేస్తుంది. అక్కడ నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. మిథున వెతుకుతూ ఉంటుంది. ఒకసారి ప్రమోదినికి కాల్ చేస్తుంది, కలవదు. ఏంటి ప్రమోదిని యొక్క కాల్ కలవడం లేదు అని గుడిలో వెతుకుతూ ఉంటుంది. మొత్తానికి దేవభానుల నిశ్చితార్థం దూరం నుండి చూస్తుంది. షాక్లో నుంచొని అక్కడే నిలబడి మిథున అయితే చూస్తూ ఉంటుంది. శారదా గారు అయితే మిథునని చూస్తారు. చూసి మిథున దగ్గరికి వెళ్తుంది. నాతో రా అని చేయి పట్టుకొని తీసుకువెళ్తుంది.
ఏంటత్తయ్య ఇది? దేవాకి నిశ్చితార్థం ఏంటి? పైగా మీరందరూ దగ్గర ఉండి జరిపిస్తున్నారు. నాకు షాక్తో నోటి మాట కూడా రావడం లేదు అత్తయ్య అని మిథున అంటుంది. ఇందులో షాక్ అవ్వడానికి ఏముందమ్మా? భానుని పెళ్లి చేసుకుంటా అని దేవా స్వయంగా నీతోనే చెప్పాడంట కదమ్మా. ఇదేమి నీకు తెలియని విషయమా? లేదంటే కొత్త విషయం కాదు కదా నువ్వు షాక్ అవ్వటానికి అని శారదా గారు అంటారు. అత్తయ్య, ఆయన నా మీద కోపంతో ఆ క్షణం ఆయన అలా చెప్పాడనుకున్నాను. కానీ ఆయన నిజంగా ఇలా చేస్తారని అనుకోలేదు అని మిథున అంటుంది. నీ మీద కోపం ఉంటే ఆ కోపాన్ని ఇంకోలా చూపిస్తాడమ్మా, అంతేకాని నీ మీద కోపంతో ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోడు కదా. నువ్వంటే ఇష్టం లేదు కాబట్టే నువ్వు ఇన్ని రోజులు మా ఇంట్లో ఉన్నా సరే నీకు భార్య స్థానాన్ని ఇవ్వలేదు. ఇన్ని రోజుల తర్వాత కూడా నిన్ను మా ఇంట్లో నుంచి పంపేశాడు. భాను అంటే ఇష్టం ఉంది కాబట్టే దాన్ని పెళ్లి చేసుకుంటున్నాడు. లేదత్తయ్య, భాను అంటే దేవాకి అసలు ఇష్టం లేదు. తనని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అంతకన్నా లేదు. దేవా సడన్గా భానుని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకోవడం వెనుక ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది అత్తయ్య. ఆ కారణం ఏంటి అన్నది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. అందుకే ప్రస్తుతం ఈ నిశ్చితార్థం ఆపుదాం పదండి అత్తయ్య. లేదంటే అటు దేవా ఇటు నేను మనందరం బాధపడాల్సి వస్తుంది. పదండి అత్తయ్య వెళ్దామని నిశ్చితార్థం ఆపుదామని మిథున వెళ్తుంటే, చంపేస్తావా నా కొడుకుని? చంపేస్తావా నా కొడుకుని? మానసికంగా చంపేస్తావా నా కొడుకుని? ప్రశాంతంగా ఉండనివ్వవా? వాడి జీవితం వాడిని బ్రతకనివ్వవా అని కోపంగా శారద అంటుంది. అత్తయ్య, మీరేనా ఇలా మాట్లాడుతుంది? నేను దేవా జీవితాంతం అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకునే మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అత్తయ్య. అసలు నేను నమ్మలేకపోతున్నాను అని మిథున అంటుంది. కోరుకున్నానమ్మా నిజమే, కానీ నిన్ను భార్యగా అంగీకరించడం వాడికి ఇష్టం లేదు అన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడికి ఇదే మాట చెప్తూ ఉన్నాను. మేం మాత్రం ఏం చేస్తాం? నువ్వు మాత్రం ఏం చేస్తావు? మేం ఎంత చెప్పినా ప్రయోజనం లేదు. నువ్వు ఎంతలా ఆరాటపడినా ప్రయోజనం లేదు. మరి అలాంటప్పుడు ఎవరి వారిన వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళు బ్రతికి ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉండడం మంచిది అని శారద అంటుంది. అత్తయ్య, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియడం లేదు. కానీ మీరు మాటల్లో చెప్పినంత తేలికగా అనుకుంటున్నారా దేవుడు వేసిన మా బంధాన్ని తెంచుకోవడం? ఏం చేస్తావు? ఊరుకోక ఏం చేస్తావు? నువ్వు ఇన్ని రోజులు ప్రయత్నం చేసినా పోరాడినా వాడు మనసు కరగదు. వాడి మనసులో నీకు భార్య స్థానం రాదు. నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నించి పోరాడి బాధపడటం తప్ప ఏం సాధిస్తున్నావు? అందుకే జరిగేదంతా నీ మంచికే అనుకుని నీ జీవితాన్ని నువ్వు చూసుకో అని శారదా గారు అంటారు. ఎందుకు అత్తయ్య ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు అని అంటుంది. నాకేమి కాలేదమ్మా, నీ మంచి కోసం.
అది నా కొడుకు మంచి కోసం చెప్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు ఇప్పటివరకు నా ఇంట్లో పడిన కష్టాలన్నీ చూశాను. ఫలితం దక్కుతుందని నమ్మకం ఉన్నప్పుడు కష్టాల్లో పడటంలో అర్థం ఉంది. కానీ ఎంత ప్రయత్నించినా చివరికి కన్నీళ్లు తప్ప ప్రయోజనం ఉండదు అని తెలిసినప్పుడు నువ్వు ఇంకా ఇంకా ఎందుకు కష్టాలు పడాలి? పైగా నీ జీవితం గురించి మీ నాన్న దిగులు పడని బాధపడని రోజు లేదు. వాళ్ళు దారి చూపించిన జీవితంలోకి నువ్వు అడుగులు వేస్తే నీ జీవితం మాత్రమే కాదు, మీ కన్నవాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు మా కొడుకుని వదిలేసి వెళ్ళిపోతే వాడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు. దేవాని కన్నవాళ్ళుగా మేము సంతోషంగా ఉంటాం. అలా కాకుండా నువ్వు ఈ నిశ్చితార్థం ఆపాలని చూస్తే నేను చచ్చినంత ఒట్టే అని శారదా గారు చెప్పి వెళ్తారు. ఏం చేయాలో అర్థం కాక మిథున ఏడుస్తూ ఉంటుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ ఓవర్. రేపటి ప్రోమో చూసేద్దాం. దేవ భానుకి రింగ్ తొడుగుతాడు. నిశ్చితార్థం అయితే అయిపోతుంది. అక్కడ మిథున ఇంట్లో ఒక్కతే కూర్చొని మిథున అయితే దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది. త్రిపుర వచ్చి మిథునతో, వాడు నీ మెడలో తాళి కట్టి నీ జీవితంలో ఆడుకున్నాడు. అలాంటి నీచుడిని చెప్పుతో కొట్టినట్టు చేయాలంటే మా తమ్ముడిని పెళ్లి చేసుకోవాలని త్రిపుర అంటుంది. హరివర్ధన్ గారు కూడా నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి అంటాడు. మీ ఇష్టం నాన్న అని మిథున అంటుంది. మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయండి అని చెప్తుంది. ఇది నా వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.